పీజీ అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు? దాదాపు 10 సంవత్సరాల కాలం దగ్గరకు వస్తుంది. 10 సంవత్సరాల నుంచి వీళ్ళకి సంబంధించి అన్ని మంచి చెడులు చూసుకొని ఇలాంటి ఆడపిల్లలకి ఎంతోమంది పెళ్లి చేసి వీళ్ళని ఉన్నతంగా తీర్చిదిద్ది చాలా మందికి చాలా చాలా రకాలుగా సహాయం చేశారు. కాబట్టి వారికి ఖచ్చితంగా ఓటు వేసుకుని అలాంటి నాయకులు ప్రజలకు తీసుకొస్తే చాలా మంది బాగుంటారని అనుకుంటున్నాను. Thank you so much.
Sir కోసం బుక్.
నాన్న లేకపోతే ఈరోజు జీవితం, మా జీవితాలు ఉండకపోయేవి. మేము ఎప్పుడో ఎవరి చేతిలో బలైపోయాం కావచ్చు. ఈ జనరేషన్ ఇంత ఘోరంగా ఉందంటే ఈ జనరేషన్లో మేము బ్రతికే వాళ్ళం కాదు కావచ్చు నాన్న లేకపోతే. నాన్న నాకైతే నిజం అనిపించింది ఆపరేషన్ టైంలో, నాన్న లేకపోతే నేను ఈరోజు చనిపోయేదాన్ని కావచ్చు. నాన్న ఉన్నాడు కాబట్టి మేము ఈరోజు బ్రతికి ఉన్నాం. ఈరోజు మేము బ్రతికి ఉన్నాం.
చిన్నప్పటి తల్లిదండ్రులు కోల్పోయినటువంటి రాధిక రాధా చెల్లెమ్మలిద్దరికి కూడా తన తండ్రిని తల్లిని ఆ ప్రేమను మొత్తం కూడా వెంకట్రామరెడ్డి సార్ గారిని నాన్న అని భావిస్తూ వారి కోసం రాసినటువంటి బుక్ ఇది. సో ఇదంతా కూడా డీటెయిల్ రాయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఇందులో స్పష్టంగా మనకు తెలుస్తున్నాయి. సో వెంకటరామరెడ్డి గారు ఎంతమంది జీవితాన్ని ఇచ్చారు, ఎంతమంది జీవితాల్లో పెద్ద నాన్నగా నిలబడ్డారు, ఎంతమంది అనాథలకు లైఫ్ ఇచ్చారన్న విషయానికి అనేది ఇవన్నీ నిదర్శనాలు. సో ఇలాంటి వ్యక్తి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా మెదక్ నుంచి పోటీ చేసిన సందర్భంగా వారికి ఓటు వేసి.